అడవికి రారాజు సింబా, సింబా కుమారుడైన యువరాజు ముఫాసా. ముఫాసా కొన్ని పరిస్థితుల కారణంగా తల్లిదండ్రులకు దూరమవుతాడు. అనాథగా మారిన ముఫాసాను టాకా అలియాస్ కార్ అతడి తల్లి ఈషే చేరదీస్తుంది. తండ్రి ఒబాసి వ్యతిరేకిస్తాడు దీన్ని. ముఫాసాను ఆదరించి తన సొంత సోదరుడిగా టాకా ప్రేమను కురిపిస్తాడు. టాకా ముఫాసా మధ్య స్నేహం బలంగా మారుతుంది. అయితే ఒబాసి సామ్రాజ్యంపై శత్రుసేనలు తెల్లసింహాలు దాడి చేస్తాయి. ఆ దాడిని తప్పించుకోవడానికి పారిపోవాలని టాకా ముఫాసాకు ఒబాసి సలహా ఇస్తాడు. సింబాకు ముఫాసా ఎలా దూరమయ్యాడు? రాజ్యాధికారం చేపట్టాల్సిన ముఫాసా అనాథగా ఎందుకు మారాడు? అనాథగా మారిన ముఫాసాకు ఎదురైన సమస్యలు, అవమానాలు ఎలాంటివి? టాకాతో కలిసి ముఫాసా ఎలాంటి జీవితాన్ని ఆస్వాదించాడు? ఒబాసీ రాజ్యంపై దండెత్తున్న శత్రువుల బారి నుంచి ముఫాసా, టాకా ఎలా తప్పించుకున్నారు? బలమైన శత్రువులను ఎదిరించి టాకాను ముఫాసా ఎలా కాపాడాడు? శత్రువులతో ముఫాసా ఎలాంటి పోరాటం చేశాడు? శత్రు సైన్యానికి వ్యతిరేకంగా ఇతర జంతువులను ఎలా ఏకం చేశాడు? చివరికి తన కుటుంబాన్ని ముఫాసా చేరుకున్నాడా లేదా? సింబా రాజ్యాధికార పగ్గాలను ముఫాసా చేజిక్కించుకున్నాడనే ప్రశ్నలకు సమాధానమే Mufasa the Lion King cinema story. Cinema చరిత్రలో అత్యంత పాపులారిటీ ఉన్న లయన్ కింగ్ ఫ్రాంచైజీలో వచ్చింది ముఫాసా. సో దర్శకుడు బ్యారీ జెన్కిన్స్ ఎమోషన్స్తో సాగేలా అద్భుతంగా ప్లాన్ చేశారు. రఫీకి, కియారా, టిమోనో తదితర క్యారెక్టర్లతో కథను చెప్పిన విధానం ఆకట్టుకుంది. తెలుగు వర్షన్ కోసం MaheshBabu, బ్రహ్మానందం, అలీ, ఆర్సీఎం రాజాతో చెప్పిన డైలాగులు సినిమాకు స్పెషల్ అట్రాక్షన్గా మారాయి. సెకండ్ హాఫ్లో ముఫాసా తన శత్రువులను ఎదిరించి టాకాను కాపాడుకున్న తీరు సినిమాకు హైలైట్గా మారింది. తెలుగువారి హృదయాలకు లయన్ కింగ్ సినిమా ఎంతో చేరువైన సినిమా. ఇలాంటి ఈ చిత్రానికి మహేష్ బాబును కనెక్ట్ చేయడం సగం సక్సెస్ సాధించారని చెప్పొచ్చు. ఇక MaheshBabu చెప్పిన డైలాగ్ సినిమాకు వేరే లెవెల్. ఎమోషనల్ యాక్షన్ సన్నివేశాల్లో సూపర్ స్టార్ చెప్పిన మాటలు మూవీకి బలంగా మారాయి. బ్రహ్మానందం, అలీ కాంబినేషన్లో వచ్చే సన్నివేశాలు హాస్యాన్ని పండించాయి. ఆర్సీఎం రాజుతో పాటు ఇతర నటీనటులు చెప్పిన డైలాగ్స్ సినిమాకు తెలుగువారు ఓన్ చేసుకునేలా చేసింది. వాల్ట్ డిస్నీ పిక్చర్ నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ వర్క్ అద్భుతం. అడవికి రారాజు సింబా కుమారుడైన ముఫాసా అతి సాధారణ వ్యక్తిగా అనాథగా మారి తన వారసత్వాన్ని, రాజసాన్ని ఎలా నిలబెట్టుకున్నాడనేది Mufasa the Lion King cinema story. ఏది ఏమైనా తెలుగు డబ్బింగ్ విషయానికి వస్తే MaheshBabu ఈ సినిమా స్టార్ వాల్యూ తీసుకువచ్చారు. 2.5 గంటల పాటు ఫ్యామిలీ, పిల్లలు ఎంజాయ్ చేసే అంశాలు ఇందులో చాలా ఉన్నాయి. థియేటికల్ వాల్యూ ఉన్న సినిమా ఇది. ఈ వారం ఎండింగ్లో థియేటర్లో కొత్త అనుభూతి పొందడానికి మంచి అవకాశం ఉన్న సినిమా ఇది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.